అక్కినేని అఖిల్ మొదట శ్రియా భూపాల్తో నిశ్చితార్థం జరుపుకొని అది క్యాన్సిల్ చేసుకున్న తర్వాత జయదేవ్ను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇప్పుడు శ్రేయా భూపాల్ ఏం చేస్తుంది అనే వార్త ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది. తెలుగు పారిశ్రామిక దిగ్గజాల్లో ఒకరైన జీవీకే రెడ్డి మనవరాలే శ్రేయా భూపాల్. న్యూయార్క్లోని ప్రఖ్యాత పార్సన్స్ స్కూల్ ఆఫ్ డిజైనింగ్ నుంచి పట్టభద్రురాలయ్యారు. దేశంలోని టాప్ సెలబ్రిటీలకు తన డిజైన్లు అందించారు. వ్యాపారపరంగా నాగార్జున, శ్రేయా భూపాల్ కుటుంబాలకు పరిచయం ఉండటంతో అఖిల్, శ్రేయా భూపాల్ మధ్య స్నేహం ప్రేమగా మారింది. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 2016లో అఖిల్, శ్రేయల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. 2017లో పెళ్లి చేయాలని నిర్ణయించి ఏర్పాట్లు చేస్తున్న సమయంలో అఖిల్, శ్రేయా భూపాల ఎంగేజ్మెంట్ అనూహ్య కారణాలతో రద్దయింది. ఇరు కుటుంబాలు మౌనం దాల్చగా అసలు కారణం ఏంటనేది బయటికి రాలేదు. అయితే అఖిల్తో పెళ్లి రద్దయ్యాక కొద్ది రోజులకే శ్రేయ భూపాల్ పెళ్లి చేసుకున్నారు. ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కుమారుడు అనిందిత్ రెడ్డిని పెళ్లాడారు. ఈ దంపతులకు ఓ కుమారుడు. అనిందిత్ రెడ్డి రేసర్గా బాగా ఫేమస్. 2016లో Euro JK 16 championship, Euro GK 2017 ఛాంపియన్షిప్లలో పాల్గొని సత్తా చాటాడు. 2018 జూలైలో వీరి వివాహం జరిగింది.